నాటక సినీ రచయిత నటుడు శ్రీ తనికెళ్ళ భరణి గారి ఎందరో మహానుభావులు. అద్భుత సంగీత విద్వాంసుల అజ్ఞాత జీవిత చిత్రణ మూడవ భాగం తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు. సంగీతం ధ్యాసలో సతినే మరచిపోయిన విశ్వపతి శాస్త్రి. సతీపతి అది గుర్తుపెట్టుకో. విశ్వపతి శాస్త్రికి పదేళ్ళు. పగలల్లా సంగీత సాధన చేసే రాత్రి ఉళ్ళెరక్కుండా పడుకున్నాడు. కల మనోహరమైన కల. కలలో తంబురనాదం, మెల్లగా తెల్లటి పూర్ణచంద్రుడు, జలజల రాలుతున్న వెన్నెల, తెల్లగా కుప్ప పోసినట్టు తెల్లటి కర్పూరం, తెల్ల తెల్లగా హంసల గుంపు, ఆ కొస నుంచి ఈ కొస వరకు గుబాళించే తెల్లని మల్లె దండ, చల్ల చల్లగా తెల్ల తెల్లగా కురుస్తోన్న మంచు, చెలియని కట్ట, కట్టంతా సముద్రపు నురుగుతో తెల్లగా ఉన్నట్టుండి రజతాచల తెల్లగానే పడుకున్న విశ్వపతి పెద చల్లని తెల్లని తల్లిని శారదాదేవిని స్తుతిస్తున్నాయి. శారద నిరదేందు ఘనసారపటీర మరాళ మల్లికాహార తుషారఫేన రజతాచలకాశ పణీశ కుందమందార సుధాపయోధి సీతతామర సామర వాహిని తెలారి. లేచాడు విశ్వపతి. అమ్మ కనపడింది. కళ్ళు కళ్ళ నుండి ధారలు కట్టేస్తున్నాయి నీళ్లు. అమ్మ ఆశీర్వాదము అయ్యింది, ఆజ్ఞ అయ్యింది. అంతే, చెప్పా పెట్టకుండా పట్నం సుబ్రహ్మణ్య అయ్యర్ దగ్గర శిష్యరికం చేయటానికి బొబ్బిలి నుంచి తమిళ దేశం వైపు నడక సాగించాడు. పట్నం సుబ్రహ్మణ్య అయ్యర్ ఆయన త్యాగరాజస్వామి ప్రశిష్యుడు, అంటే శిష్యుడికి శిష్యుడు. అయ్యిన తాతగారు పంచనాథ శాస్త్రి తంజావూర్ ఆస్థాన విద్వాంస్. తండ్రి వైద్యనాథ అయ్యర్. సుబ్రహ్మణ్యయ్యర్ పద్దెనిమిది పదిహేనులో తిరువాన్కూరులో జన్మించారు. సరే, వంశపారంపర్యంగా ఉన్న సంగీతాన్ని ఉగ్గుపాలతో రంగరించి తాగారు. ఈయనలో విశేష అంశం ఏమిటంటే సాధన, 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 రాక్షస సాధన. ఒకే ఒక్క రాగం బేగడని ఇరవై నాలుగు గంటలు అంటే రోజు రోజంతా పాటు మైసూర్ మహారాజా వారి సభను దద్దరిల్లిపోయేలా చేసి ఘన సన్మానాలు పొందారు. అందుకే ఆయనకి బేగడ సుబ్రహ్మణ్య అయ్యర్ అనే పేరు.
ఆయన అపారమైన సాధన వల్ల గొంతులోని మార్దవం పెరిగి అతి మనోహరంగా పాడేవారట. ఎంతోమంది రాజులు, జమీందారు ప్రత్యేకంగా ఆయన తమ ఆస్థానాల్లోకి పిలిచి కచేరీలు చేయించి సన్మానాలు చేసేవారు. ఆయన ఎన్నో వందల కీర్తనలు, వర్ణనలు రాశారు. అలాగే ఎన్నో కీర్తనలు చాలా ప్రసిద్ధి కూడా. ఆయనది వెంకటేశ ముద్ర వరిదానమిచ్చితే అనే కీర్తన ఇవాళకి కూడా సుప్రసిద్ధం. అలాగే తోడి రాగంలో ఎలా నాపై ఎంత చలము అనే వర్ణన. ఆయన త్యాగరాజస్వామి ప్రశిష్యుడవటం వల్ల ఈయన రచనలు కూడా స్వామివారి రచనలు పోలి ఉంటాయి. అలాంటి మహానుభావుడి దగ్గర చేరాడు విశ్వపతి. పదేళ్ల విశ్వపతిని చూస్తున్నాడు పట్నం సుబ్రహ్మణ్యయ్య. సాక్షాత్తు ఆదిశంకరుడా, బాలసుబ్రహ్మణ్యమా, బాలగంధర్వుడా, ఏదైతేనే వాడి పట్టుదలకు ముచ్చటేసి దేశం కాని దేశం నుంచి సంగీతం కోసం ఎంత దూరం వచ్చావురా అని తల మీద చెయ్యేసి ఆప్యాయంగా ఆశీర్వదించారు. విశ్వపతి శిష్యుడైపోయాడు పట్నం సుబ్రహ్మణ్య అయ్యర్కి. బ్రహ్మీ ముహూర్తంలో లేవడం, గొంతు దాకా నీళ్లలో మునగడం, స్వరాలు సాధన చెయ్యడం, వేళకెంత తినడం, సాధన చెయ్యడం, అది సాధన కాదు తపస్సు. స్వరాలు కట్టలు కట్టి అట్టలు పట్టి పుట్టలు కట్టాయి. ఆ పుట్టలో నుంచి నాదయోగి, సంగీతం ఆహారం, సంగీతం పానం, సంగీతమే ధ్యానం, సంగీతమే శ్వాస. నరాలు మీటితే నాదం పలుకుతుంది. రోమ రోమం రామనామం అన్నట్టు సంగీతం అస్థిగతమైపోయింది విశ్వపతి శాస్త్రికి. తోటి విద్యార్థులు ముందు ఈర్ష్యపడ్డా, గురువు ముచ్చటపడ్డా, శిష్యుడు పిచ్చెక్కిందనుకున్నా, గురువు దారిలో పడ్డాడనుకున్నాడు. విద్యార్థులతో ఇక వీడు లాభం లేదనుకున్నా, వీడి వల్లే ఎంతో ఉపయోగం ఉందనుకున్నాడు గురువు. తోటి విద్యార్థులు దరిద్రం వదిలిపోయిందనుకుంటే గురువుగారు మాత్రం సంగీత లక్ష్మి వరించిందనుకున్నాడు. విశ్వపతి గాన సరస్వతి కంచరం సంరక్షణలో ఎదుగుతున్నాడు. ఏళ్ళు గడుస్తున్నాయి. బాల్యం సంగీతానికి ధారపోశాడు, యవ్వనం సంగీతానికి హారతిచ్చాడు. ఎప్పుడు విశ్వపతి శాస్త్రికి నలభై ఐదేళ్ళు. అక్కడక్కడ ఫలిత కేశాలు తొంగి చూస్తున్నాయి. అయితేనే సంగీత విద్యలో తేజో విరాజితుడైన విశ్వపతి శాస్త్రి మధ్యాహ్న భాస్కరుల్లా వెలిగిపోతున్నాడు. ఓ రోజు అర్ధరాత్రి మంగళవాయిద్యాల ఘోషకు మెలకువచ్చి బయటకు వచ్చి చూస్తే ఓ ఇంటి ముందు పెళ్ళి. పిల్లాడికి పదేళ్ళు, పిల్లదానికి ఎనిమిది. అష్టవర్షాత్ కవేత్ భవేత్ కన్యా అలాగే బొమ్మల పెళ్లిలా ఉంది. ఒకసారి విశ్వపతి ఆలోచనలు ముప్పై ఐదేళ్లు వెనక్కి వెళ్ళి, అవును తనకు ఇలాంటి అనుభవం ఉంది. తనకు పదేళ్ల ఆ పిల్లకి ఎనిమిదేళ్ళు. తనను పెళ్లి కొడుకుని చేశారు, పారాణి రాశారు, కాటుక పూశారు. తనకేమో నిద్రొస్తుంది, ఆ పిల్ల ఏడుస్తుంది. బుగ్గన సుక్క, కళ్యాణ తిలక, కాటుక కళ్ళ ఏడ్చి ఏడ్చి కాటుకంతా బుగ్గలమ్మట కారిపోయింది. భజంత్రీలు మోగాయి. తాళి కట్టరా నిద్ర కళ్ళు, తాళి కట్టరా వెర్రి సన్నాసి, ఎవరో పెద్ద ఆయన కేక. తను తాళి అందుకున్నాడు, కట్టాడు. అంతా అక్షింతలు వేశాడు. పెళ్ళైపోయింది. తను కళ్ళు మూతలు పడ్డాయి, నిద్రలోకి జారిపోయా. హు, తనకి పెళ్ళై అప్పుడే ముప్పై ఐదేళ్ళైపోయి. ఇన్నాళ్ళు సంగీత ధ్యాసలో పడి జ్ఞాపకమే రాలా. పాపం ఎలా ఉందో అది, ఎలా ఉంటుంది ఆ రోజు ఎలాంటివి. దేశాటనం పోయిన విశ్వపతి శాస్త్రి గురించి కొన్నాళ్ళు వెతికారు, కొన్నేళ్ళు ఆగారు. ఇంకా చనిపోయి ఉంటాడని ఘటాశ్రాద్ధం పెట్టేశారు. అన్నిటికంటే ఘోరం ముక్కు పచ్చదారని ఆ పిల్లని గాజులు బద్దలు కొట్టి తాళి తీయించి గుండు గీయించి విధవను చేయించి తెల్ల చీర చుట్టేసి ఊరొచ్చే భార్యను చూసిన విశ్వపతి గుండె బద్ద. తెల్లదనం, తెల్లటి పిల్ల, తెల్లటి విభూది కొట్టెట్టుకుని తెల్ల చీరలో తెల్లబోయి చూస్తూ, నేనింకా బతికే ఉన్నా, నన్ను క్షమించు. ఈ మాటలు దుఃఖంతో ఏడుపులో కలిసిపోయి విశ్వపతి కంఠం మొదటిసారి బొంగుపోయి కావలించుకొని కరువుదీరా ఏడ్చింది భార్య. రాముణ్ణి చూసిన సీతమ్మ వారైపోయి, పరమేశ్వరుణ్ణి కలిసిన పార్వతైపోయి, మళ్ళీ పుణ్యస్త్రీ అయిపోయి లక్ష్మీదేవతల్లే తయారై సంగీత సరస్వతి ఆ దంపతుని మనసారా ఆశీర్వదించి. అది వందేళ్ల క్రితం బొబ్బిలో బొబ్బిలిలో జరిగిన విశ్వపతి శాస్త్రి కథ. అది కల్పితం కాదు, సత్యం. సంగీతం కోసం జీవితాన్ని ధారపోసిన అలాంటి పుణ్యమూర్తులు ఎందరో. వాళ్ళని స్మరించుకోవటమే మన జాతికి స్ఫూర్తి. జెండాపై కపిరాజుతో జ్వరాల్ని అడ్డుకున్న హనుమద్దాస్. పద్య పదహారు తొంభై ఎనిమిది ప్రాంతం గద్వాల సంస్థానం ఏర్పడి నిర్మించినవాడు పెదసోమ భూపాల్. ఆయన స్వయంగా పండితుడు. సంస్కృతంలో జయదేవ మహాకవి రాసిన గీత గోవిందాన్ని తెలుగులో పద్య రూపంలో రాశారు. లలిత కళాభివృద్ధికి ఆయనంతో కృషి చేశారు. ఆయన తదనంతరం సంస్థానాన్ని పరిపాలించిన విదుషీమణి మహారాణి ఆదిలక్ష్మీదేవమ్మ బహద్ద. ఈవిడ కాలంలోనే గద్వాల విద్వద్వర్గాల విద్వద్గద్వాలగా ప్రసిద్ధి పొంది.
ప్రపంచ సంగీత సాహితీ చరిత్రలలో ఇంతవరకు జరగని, కని విని ఎర్రగని సంఘటన ఈవిడ హయాంలోనే జరిగింది. దసరా ఉత్సవాలు యావత్ భారతదేశంలోని కవులకు, గాయకులకు, సంగీత విద్వాంసులకు, సంస్కృత పండితులకు ఆహ్వానాలు అందాయి. సాక్షాత్తు సరస్వతి స్వరూపమై ఆదిలక్ష్మీదేవి గారి పర్యవేక్షణ గద్వాల మొత్తం పెళ్లివారిల్లు అయిపోయి. ఎటు చూసినా తోరణాలు, మంగళవాయిద్యం. కోట గుమ్మం నుంచి సభ జరిగే వేదిక వరకు సన్నని తెల్లని వెడల్పాటి గుడ్డ పరిపించారు. కవులు, పండితులు, గాయకులు వంటి విద్వాంసులంతా దాని మీద నడిచి రావటానికి వీలు, అంటే రెడ్ కార్పెట్ లాంటిది. విద్వాంసులంతా నడిచి వెళ్ళాక ఆ గుడ్డలో ఉన్న వాళ్ళ పాదధూళి వస్త్ర కాగితం చేసి, కాళితం అంటారు, చేసి ఆ చూర్ణాన్ని సింధూరంతో కలిపి నుదుటన ధరించేవారు. ఆవిడేమిటి, యావత్
ఆ, వినే
రాజవంశం ఆ పాదధూళిని భక్తి ప్రపత్తులతో ధరించింది.
లేవా?
ఈ చలికాలం ఇట్లాగే వస్తుంది.
అవునా?
కొంత చూర్ణాన్ని నీళ్లల్లో కలిపి తీర్థంగా సేవించేవారట.
అంటే అన్నం అన్నం తింటున్నావు కొంచెం?
ఒళ్ళు పరకించిపోవట్లా, రోమాలు నిక్కబడుచుకోవటం లేదా, గుండె ఆనందంతో మోల్గటం లేదు,
మళ్ళీ పోవచ్చు. అన్నం పోకుండా
ఉమ్, ఉమ్.
ఉద్వేగంలో కళ్ళ వెంట ఆనంద బాష్పాలు కారట్లా.
తింటావా ఎవరన్నా?
మీ బాబాయ్ నేను
అది గద్వాలు చరి, అది గద్వాలు వైభవం.
ఆ, ఎవరైనా తెస్తారా లేకపోతే తేవాలా అని అందుకని
విద్వాంసుల్ని గౌరవించి వారికి పాద పూజ చేసి నెత్తి నెట్టుకున్న ఎంతోమంది మహారాజు, సంస్థానాధీశులు
బయటకు కూర్చుంటున్నావా? బాగా
కూర్చోలేకపోతున్నాను.
మన చరిత్రలో ఉన్నారు.
వస్తున్నావా? ఒకసారి వస్తున్నావా?
అస్సలు తిండికి వెళ్తున్నాను, కూర్చోలేక మళ్ళీ
ఆ, ఆ.
అల్లసాని పెద్దన ఊరేగుతోంటే విజయనగర ప్రభు కృష్ణదేవరాయ పల్లకి మోశాడు లాంఛన.
ఈ చలికాలం
ఈ కఫం అది తగ్గినాయా? అది
అల్లసాని వారి పాదాలు కడిగి
మళ్ళీ వస్తుంది.
కా- కా- వాతావరణం కూడా కొంచెం
స్వయంగా గండ పెండేరం తొడి.
వాతావరణమే వచ్చింది రోగం అదే.
అది
అయితే కడుపులో బాగా
అల్లసాని వారు వాపోయారు, కృష్ణదేవరాయలు పోయారు.
ఓ
క్లియర్ అవుతుంది మందులకి.
అల్లసాని వారు పోయారు, కృష్ణదేవరాయలు పోయారు.
అంతా మళ్ళీ
విజయనగర సామ్రాజ్యం శిథిలమై, కానీ మనుచరిత్ర నిలిచేవది ఆముక్తమాల్యద పరిమళిస్తూనే.
టవలలో వేసుకుని ఊరేసుకుని బయట
అలాగే ముత్యాలశాలలో కవి సార్వభౌముడికి జరిగిన కనకాభిషేకం, సరస్వతీదేవికి అర్చన, ముత్యాలశాల కూలిపోయి
నాలుగు పాపం దగ్గర దగ్గర పటం పట్టాలు
అవును అవును.
కంచుడక్క బద్దలైపోయి ప్రౌఢదేవరాయలు లేడు.
అబ్బాయికి మూడు పోయినాయి.
నేను చేస్తాను బాబాయ్.
శ్రీనాథుడు అమరపురికి వెళ్ళిపోయి కానీ వారి కీర్తి కనకాభిషేకం చేసేటప్పుడు కణకణ రాలిన బంగారుపు నాణాల ధ్వని ఇంకా చరిత్ర
పూజ చేశారుగా.
ఎవరైనా అడుగుతారు,
నిండా ప్రతిధ్వనిస్తూనే ఉంది. గుడి కూలును నూయి కూడును పడినేళ్లను చెరువు తెగులు వనములు ఖిలము చడనిని పద్యంబొకటి కుడి
ఎవరు వాళ్ళని ఎవరు
మా అమ్మ పూరియే తెచ్చా.
ఎడమల కీర్తిగన్న
పూరి తెచ్చారా?
ఆ, దొరికింది తెచ్చా.
సరే కానీ అమ్మకి ఇది పెట్టమనమ్మా,
ఆ, ఆ, సరే.
ఆ పూరి పడి
గువ్వల చెన్న అన్నాడు చంద్రుడు. ఇంకా గద్వాలకు
అన్న బాగుంటుంది
అలాంటి గద్వాలలో పక్కనే ఉన్న పల్లెటూళ్లలో వేపూరు హనుమద్దాస్.
మధ్య
హనుమద్దాసు మహబూబ్ నగర్ జిల్లా
ఎక్కడ పెడుతున్నారు? ఇక్కడ పెడుతున్నారా? ఇది అక్కడ పెట్టించుకున్నా ఇక్కడ
కల్వకుర్తి తాలూకా వేపూరు గ్రామ నివాసి, ముతరాసి కులం. తల్లిదండ్రులు బారమ్మ అచ్చయ్య సంజన్న
రోజు రెండు సార్లు పెట్టుకుంటున్నావా?
మళ్ళా పెట్టుకోవడం ఎక్కడే ఉంది.
వెంకటనారాయణలు అన్నతమ్ముడు. వీరుగాక ముగ్గురు అప్ప చెల్లె. హనుమద్దాసు తాత తిప్పరామమ్మకి సంగీతంలో తిప్పరామన్నకి సంగీతంలో మంచి పరిజ్ఞానము.
ఎన్ని తెచ్చిందో
అదే మనవాడికి అబ్బి.
పూరి అయితే ఒకటి, మైసూర్ బజ్జి అయితే రెండు.
ఎప్పుడు రాజూసిన రామనామ గానమే. హనుమద్దాసు రచనలు, ఆయన గానం ఎంత ప్రసిద్ధయ్యలైపోయాయంటే ఆయన ముప్పై ఐదవ ఏటే ఊళ్ళలో చాలామంది హనుమద్దాసులా వేషం వేసి కీర్తనలు అవి పాడేసి తామే నిజమైన హనుమద్దాసులమని
అయ్యి వాడ ఓల వాడది, రావణ ఓల రావణ. నువ్వు చలిగాలి
తలుపు వేసినా తలుపు వేయాలా?
చెప్పుకునేవారు. అంటే డూప్లికేట్ హనుమద్దాసులు బయలుదేరి అంత ప్రాచుర్యం
ఈ తలుపు పోయినా అంటున్నా.
వెయ్యొద్దులే, అంత కనపడదు.
పొందారు. హనుమద్దాసుని గురించి అనేక కథలు గాథలు ప్రచారంలో ఉన్నాయి.
దీంట్లో చాలా పెద్ద పొట్లం వచ్చింది.
ఒకసారి ఊళ్ళలో విషజ్వరం ఏదో ప్రబలింది. ఊళ్ళు ఊళ్ళు జ్వరం వాతపడి జనం పారిపోతున్నారు. హనుమద్దాసు యోగ సమాధిలో కూర్చొని ధ్యానం చేసి ఒక కాషాయ జెండా తీసుకెళ్ళి ఊరి పెరిము పొలిమేరలో పాతి విషజ్వరాన్ని ఈ జెండా దాటి రావటానికి వీల్లేదని ఆజ్ఞాపించి, అంతే, ఆనాటి నుంచి జ్వరం వస్తే మరో సంగతి, భక్తులంతా
ఇది రెండో చేస్తాం దూరేసాం చేతలు జరిపడానికి. అమ్మో ఏమిటి ఇంత పెద్ద పొట్లం నాయన,
రెండు ప్యాకెట్లు.
ఆలయంలో గుండ్రంగా కూర్చున్నారు.
వీళ్ళకి తెలియదమ్మా.
మధ్యలో హనుమద్దాసు రామనామ సంకీర్తన జరుగుతుంది.
బాబోయ్,
హనుమద్దాసు గారి యోగ నిద్రలోకి వెళ్ళిపోయి భజన జరుగుతుంది. మెల్లమెల్లిగా హనుమద్దాసు పద్మాసనం వేసుకొని ఉండగానే శరీరం మెల్లగా గాల్లోకి లేవటం ప్రారంభం. భక్తులు సంభ్రమాశ్చర్యాలతో చూస్తూ హారతి ఇచ్చి గంట వాయించి మెల్లి మెల్లిగా గాల్లోకి వెళ్ళిన హనుమద్దాసు గారి శరీరం కిందికి దిగింది.
వస్తారండి.
భక్తులంతా పాదాల మీద పడ్డంతో హనుమద్దాసు లేచి మందహాసం చేసుకుంటూ మెల్లిగా నడుచుకుంటూ వెళ్ళి.
పొట్లం వాడికి ఇచ్చి పంపించచ్చు. నాయన
హనుమద్దాసు రచనలు ఆధ్యాత్మిక మార్మికత ఉంటాయి. ఉదాహరణకి షట్చక్రోపేతమైన దేహం, దాని తత్వాన్ని ఇలా అంటారు. అమ్మమ్మ అది ఏ ఏ ఆరు మేడల పైన చూడరమ్మా ముద్దు గుమ్మ రీతిని లోపలి గుంటొకటున్నది చూడరమ్మ, గుండుకు ఒక చోట గుండ్లలో లోపల చూడరమ్మ, గుండ్ల మధ్యన నక్క కూత వేయుచుండు చూడరమ్మ, అట్టి కూతల నడుమ మానమౌను ఒకటున్నది చూడరమ్మ, నూతి మధ్యను నక్కినాతి కూర్చున్నది చూడరమ్మ, ఆ నాతి మీదను నొక్క కోతి చేరుకొన్నది చూడరమ్మ, కోతి మీదను పరంజ్యోతి మేలైనది చూడరమ్మ, ఆ కోతియే
ఫోన్ నెంబర్ ఉందా రాని ఒక పొట్లం తీసుకెళ్ళమని చెప్పమ్మ.
బాబాయ్ చెప్పాను.
ముల్లోకమాతాగనైనది చూడరమ్మ.
పానీపొట్లం కాదు, అక్కర్లేదు.
అంటే ఆరు మేడలంటే షట్చక్రాలు, దానిపై గుళ్ళంటే శిరస్సు, అందులో రెండు కళ్ళు, అందులో నల్లగుడ్డు, అక్కడ భ్రూమధ్యమ, ఆ భ్రూమధ్యలో పరంజ్యోతి. అలా మార్మికంగా ధ్యాన విధానాన్ని బోధించి మరో తత్వంలో బూటుకుండు శివపూజ చేసిన బుద్ధిమంతుడగున పూటగుండు, కాడిగట్టి ఘనకళ్ళెము చేసిన గాడిద గుర్రమగున, మనసు నిల్వకను భజన చేసిన మనిషి భక్తుడగున, కనక పర్వతమునెక్కి కూసిన కాకి కోకిల అగున.
నాకు ప్లేట్ అందుకో నాయన, చిన్న ప్లేట్ ఏదన్నా.
అలాగే హనుమద్దాస్ ఆ రోజుల్లో కొత్తగా ఏర్పడ్డ రైలు ఎక్కి అయోధ్య వంటి పుణ్యక్షేత్రాలు తెచ్చి రామేశ్వరం వచ్చి సముద్ర స్నానం చేసినట్టు తెలుసు. ఆ యాత్రా విశేషాలన్నీ పొగబండి అనే పేర తత్వాలు రాశారట.
నిన్న ప్రసాద్ అతను వాళ్ళ అతను ఆంధ్ర ప్రసాద్ వాళ్ళ అబ్బాయి వచ్చారు, అన్ని మాట్లాడి వెళ్ళారు.
అది అలభ్యం. ఎవరికైనా లభిస్తే వాటిని ప్రచురిస్తే ఆంధ్ర సంగీత సరస్వతి పూజ చేసిన వాళ్ళు అవుతారు.
ఎవరు
ప్రసాద్ ప్రసాద్ వంటాయన వాళ్ళ అబ్బాయి వచ్చాడు.
మాట్లాడటానికి?
మొత్తం
భిక్షమెత్తి బతికి అక్షర భిక్ష పెట్టిన సారంగప్ప.
మొదటి రోజు
పదిహేనవ శతాబ్దం పదిహేడు కార్వేటి నగర సంస్థ.
గారెలు బూరెలు చేస్తాను. మొదటి రోజు మొదటి రోజు గారె బూరి, రెండో రోజు బంతిలోకి లడ్డూ చేసి పులిహోర,
సంధ్యా సమయం. ప్రభువులు శ్రీమన్ మహామండలేశ్వర కఠారి సాల్వరాజు పెరుమాళ్ళు వారు దర్బారులో ఆసీనులై చప్పట్లు తెరిచారు.
మూడో రోజు అరిసెలు చేస్తాను.
తెర తొలగింది. నాట్య ప్రారంభం. క్షీరసాగర మథనం. అమృత కలశం చేత భూని మోహిని. ఓవైపు స్వరలు, మరోవైపు అసుర. ఆమె అపూర్వంగా నర్తిస్తోంది, నవరసాన్ని కురిపిస్తోంది. ఎంత ఉయ్యారం, ఏమి లావణ్యం! నిజంగా జగన్మోహిని తలపింపచేస్తుంది. కొయ్యలుగా నడుస్తూ అమృతం పంచుతోంది మోహిని.
గుటకలు వేశాడు కఠారి సాల్వర. నాట్యమైపోయి. కానీ రాజావారి గుండెల మీద ఆమె పదం నర్తిస్తూనే ఉంది. నిద్ర పట్టదు, ఆకలి పట్టదు, స్వరగిట్టదు. దుర్భరమైన విరహ వేదన అనుభవిస్తాను. ఆ నర్తకిని రాజు మోహించ అంతఃపురానికి రమ్మని ఆదేశించి రాజు తలుచుకుంటే దెబ్బల కొదవ. రాజావారు క్షణమొక యుగంగా నిరీక్షిస్తున్నారు. గజ్జల చప్పుడే రాజు గుండె ఆగినంత పని. మోహిని వచ్చి రాజావారి ఎదురుగా నిలిచింది. ఆ సొగసుని కళ్ళతో తాగేశాడు రాజు. అంతటి అపూర్వ సౌందర్యవతిని ఇంతకు ముందెన్నడూ చూడ. మందహాసం చేసింది మోహిని. అంతకు ముందెప్పుడూ చూడలేదు ప్రభు, ఇక ముందు కూడా చూడలేరు ప్రభు. సవరం తీసేసింది, వేషం విప్పేసింది. ఆశ్చర్యం, ఆమె మోహిని కాదు, సారంగపాణి మగవాడు. రాజావారు ముందు దెబ్బతిన్నాడు, తర్వాత చకితులైపోయారు. మీరు మగవారా? శభాష్ శభాష్, ఇంత భ్రాంతి కలిగించిన మీరు మహానటులు అంటూ తన మెల్లోని ముత్యాలహారాన్ని బహూకరించి రాణి వారిని పిలిపించి, చూశావా మహారాణి, ఈయన మోహినిగా మారి మా మనసు దోచుకున్నారు. మా జీవితంలో ఇదొక మధురఘట, నా జీవితంలో కూడా అని మనసులో అనుకుంది మహారాణి. సారంగపాణి ఇద్దరికీ నమస్కరించి సెలవు పుచ్చుకొని ఇక్కడ రాణివారి అంతఃపురంలో ఆవిడకు నిద్రలేదు. ఏమి రూపలావణ్యం, ఏమి తేజోవంతమైన కళ్ళు, ఏమి మగటి కలగకూడని కోర్కె కలిగింది మహారాణి. అంతరంగిక చెలికత్తెతో కబురు పెట్టి
యాపిల్
యాపిల్ దానిమ్మ వద్దు, అయిపోయినాయి.
రాజావారు మళ్ళీ
దానిమ్మ లేవు, దానిమ్మ అయిపోయినాయి.
పిలిపించారు.
అయిపోతే అయిపోయినాయి, అసలు వద్దు.
తెలియగానే అమాయకంగా
వస్తారా?
ఎక్స్ట్రా నేను తాగలేదా నిన్నటిది జ్యూస్?
అంతఃపురానికి పరుగు పెట్టాడు సార్.
ఏంటి
జ్యూసు
ఇక్కడ ఒక
తాగారు,
అలా ఉంచేస్తలాగా
ఎదురుగా రాణి కోర్కెతో కాగిపోయి కాటుక కామం కలిసి కళ్ళు విచిత్రంగా మండు.
మర్చిపోతున్నారు ఫ్రిడ్జ్లో పెట్టి.
ఎందుకు ఫ్రిడ్జ్లో పెట్ట చలికాలమే కదా.
కోర్కె తీర్చమని చెయ్యి పట్టుకోపోయి కాళ్ల మీద పడ్డాడు సార్.
చెబితే వినరు.
తల్లి, నువ్వు మహారాజు గారి భార్య, అమ్మతో సమానం, నీకిది తగదంది పతివ. ఈలోగా రాజావారు రావటం, రాణి ప్లేటు ఫిరాయించడం, తనని మోహించి బలవంతం చెయ్యడానికి వచ్చాడని లేని నేరం మోపడం, విచక్షణారహితుడైన రాజు ముందు వెనుకలు ఆలోచించగలడు.
ఎక్కువ చేశారా?
కళాకారుడు కాబట్టి తప్పకుండా వదిలేస్తున్నా అని చెప్పి సారంగపాణి యావదాస్తిని లాక్కొని కట్టుబట్టలతో దేశ బహిష్కరణ. కలికాలంలో కళాకారుడు మరోసారి దరిద్రుడై. అసలు సారంగ నామంలోనే ఈ దోషం ఉంది. ఇంచుమించు ఇదే సారంగధరుడి కథ.
ఇక ఆయన సంగీత సాహిత్యాల జోలికెళ్తే సారంగపాణి పదాలు అన్న పుస్తకం పద్దెనిమిది అరవై ఏడులో నేలటూరి సుబ్రహ్మణ్యం గారి విద్యా విలాస ముద్రాక్షరశాలలో ముద్రింపబడి అందులోని పాటలు పదాలు ఎంత ప్రఖ్యాతి చెందాయంటే
నాయన
ఇది దాస్తున్నందుకు
దాయటం కాదు, నేను తినలేను.
అవును, తినలేనప్పుడు మళ్ళీ మళ్ళీ ఎవరు తింటారే మళ్ళా?
ఆ పాటలు ప్రవహించి
మళ్ళీ
నాన్న తినట్లేదు కదా, ఇప్పుడే కదా తీసి నేను
ప్రవహించి ఆఖరికి బొబ్బిలిలోని సన్యాసులు, ముసలాళ్ళు,
నాన్న తీశారుగా, ఇదిగో
ఇంకో పూరి ఉందిరా ఇక్కడ,
బిచ్చగాళ్ళు కూడా పాడుకున్నారు.
ఒకే పూరి తింటాం.
సారంగపాణి పదాలు భర్తృహరి సుభాషితాల్లాగా
వాళ్ళకన్నా అక్కర్లేదు నాయన,
ఇదిగో.
మూడు భాగాలుగా.
వాళ్ళకేం తెలుస్తుంది?
మొదటి భాగం శృంగారం, రెండు సామాజిక స్పృహ, మూడో భాగం వైరాగ్యవన. కమల కనకాంగి నిలుజేరి మరి తమి మీరి విరహభారము చే తరముగాక తారీ మరునూరి.
నేను సాయంత్రం ప్రసాద్ గారును వాళ్ళ అబ్బాయి వచ్చారు.
సామాజిక స్పృహ. వార స్త్రీలను నమ్మరాదురా, ఎంత దూపిన సంతుష్టి లేదుగా.
ఇరవై రెండో తారీఖు సాయంత్రం అంటే ఒక మూడు బల్లలు పది కుర్చీలు ఏమన్నారు.
నిన్న జారు కొప్పు పెట్టుకొని మైదారు కట్టుకొని కర్ర నూనుకొని దిగదురుకుమునిపే కంటతడి తగ్గికపోకమును అర్రు ముందరికి వంగకమునిపే అంగము తల వనకెత్తకమును అన్న మొక్కలు తెలిపించగమును దప్పలోన చైకడకమును లోపతి బరువై తోదగమును హరినామస్మరణ చేయకుంటే అవతలగతియే.
అవి ఆ మూడు రోజులు పైన వచ్చేటట్టు. ఇరవై నాలుగో తారీఖు అంటే ఇరవై మూడు మధ్యాహ్నానికి ఒక ఎనిమిది బల్లలు ఒక పాతి కుర్చీలు ఏమన్నారు ఇరవై నాలుగో తారీఖు. తర్వాత షామ్యానా అతను విజయలక్ష్మి అతను పొద్దున వచ్చాడు.
విజయలక్ష్మి అంటే
అలా ధూర్జటి కాళహస్తీశ్వర కంచెర్ల రామగోపన్న దాసరి
విజయలక్ష్మి ఇప్పుడు మన ఏదో నీలగిరి కాఫీ బోర్డు ఉండేది,
వెంక లక్ష్మి.
శతకం ఇలాంటి పదాలు వైరాగ్య బోధకాలు హృదయానికి హత్తుకొని రాజాగారి అగ్రహానికి గురై ఆస్తినంతా పోగొట్టుకొని సారంగపాణి దుర్భర దారిద్ర్యం అనుభవి గత్యంతరం లేక పదాలు పాడుకు ఉంచవృత్తి చేసుకునేవాడు.
విజయ గోపాలస్వామి అతను వచ్చాడు. ఒక మూడు షామ్యానా ఇటు ఇటు ఒకటి మళ్ళీ అక్కడ దాని పేరు ఎర్రలో వేస్తారు. రెండు డ్రమ్ములు వేయమని చెప్పారు.
ఆయన భిక్షమెత్తి బతికిన తెలుగు జాతికి అక్షర భిక్ష పెట్టి సాహిత్యాన్ని సుసంపన్నం చేసిన మహానుభావుడు సారంగపాణి.
మొదటి ఇరవై మూడో రోజు ఇరవై మూడో తారీఖు మార్నింగ్ టమాటా బాత్ వేస్తాను. ఇరవై నాలుగు మాత్రం కొంచెం బిజీగా ఉంటుంది కాబట్టి ఇడ్లీ వేస్తాను.
ప్రస్పందన ఎం మాల్యాద్రి, కావలి, నెల్లూరు జిల్లా.
ఇరవై నాలుగు
భిక్షమెత్తినా తెలుగు జాతికి అక్షర భిక్ష పెట్టి సాహిత్యాన్ని సుసంపన్నం చేసిన సారంగపాణిగా
ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదు పూరీలు వేస్తాను.
నువ్వు మైసూర్ బజ్జీ
గొప్ప కళాకారుడు, మహానుభావుడు.
మూడో రోజు మైసూర్
మీరు చదివి స్పందించిన అనేక విషయాలు హాసం వంటి
మైసూర్ ఫుల్
మొదటి రోజు మన టమాటో
ఓ మంచి పత్రిక ద్వారా మమ్మల్ని చదివింప చేస్తున్నందుకు కృతజ్ఞ.
టమాటా బాత్ పెట్టి రెండో రోజు ఇడ్లీను
సారంగపాణి వంటి కళాకారుడి గురించి తెలియజేసిన
ఎందుకంటే గారు ఉంటుంది ఆల్రెడీ, అందుకని గారు వద్దంటారు.
గారు ఉంటుంది కదా భోజనం ఆఫీస్ సంవత్సరం
శతకోటి నమస్కారం. ఇంకా మీరెన్నో విషయాలు కళాకారుల గురించి హాసం పత్రికలు మీ అభిమాన పాఠకులు అందిస్తారని ఆశిస్తూ ఎం మాల్యాద్రి, కావలి, నెల్లూరు జిల్లా.
ఆమె తీసుకొస్తాడు, ఆమె తీసుకొస్తాడు. సాయంత్రం గ్లాస్ అడిగాడు.
రేపు వీణని నిలబెట్టి వర్షాన్ని నిలసే నిలవేసిన నిలేసిన వీణ
ఒకటి నువ్వు తింటావా రావణ? నేను తినలేను నాయన.
నేను తినేస్తాలే, నేను తినేస్తాలే.
వెంకట రమణ దాస్.
అది కాదు, ఇక్కడ ఒక పూర్తి పూరి ఉంటుంది, ఆ కూర కూడా ఉందా?
ప్యాకెట్ ప్యాకెట్ ఉంది, ఇది తీసుకోవాలి కూర.